అందరికి నమస్తే. చూస్తున్నారు కదా నా తోటి కళాకారులు ఇలా అందరూ. ఇప్పుడు షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిము, దాని పేరు వచ్చేసి థర్టీ ఫస్ట్ దావతులో నా పెండ్లం తాగి తన్నింది. ఒక కామెడీ సినిమా, ఒక డిఫరెంట్గా కథ రాసుకున్నా. మేడం అందుకు నాకు సహకరించింది. నేను అడిగిన మేడంను, మేడం మీరు రావాలి, మీరు చేయాలి మేడం మా ఛానల్లో అంటే మేడం గారు ఒప్పుకున్నది. తప్పకుండా వస్తా, మీరు కథ రాయండి అని చెప్పింది. నేను ఒక డిఫరెంట్ ఉండే విధంగా ఈ థర్టీ ఫస్ట్కు కొత్త స్టైల్లో కనబడాలని ఈ కథ రాసిన. దానికోసము మన తమ్ముడు వచ్చిండు. ఎక్కడి నుంచి
కేస్లాపూర్ కేస్లాపూర్ నుంచి వచ్చిన అన్న నాకు ఒక అవకాశం ఇచ్చిండు.
చెప్పు, మనలకు గట్టి చెప్పు.
అన్నకు చాలా నేను రుణపడి ఉంటా. Thank you so much అన్న.
Okay brother. ఇక మేడం చెప్పండి మేడం.
నా పేరు పద్మ, నేను గోదావరిఖని నుండి వచ్చాను. నాకు చాలా సినిమాలు తీశాను, కానీ కాసిపేట స్వామి అనే దాంట్లో నేను ఇదే ఫస్ట్ కోసం థర్టీ ఫస్ట్ దావత్ దాంట్లో నేను చేస్తున్నాను.
చాలా సినిమాలు తీసింది మేడం, తీసింది.
మీరందరూ చూడాలి, లైక్ కొట్టాలి, కామెంట్ పెట్టాలి. దయచేసి అందరూ దీన్ని ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను.
ఇక మన అన్న ఆ వెల్లంపల్లి నిజంగా ఒక్కసారి మొత్తం మొన్న మిస్టేక్ చేసిండు కానీ ఓకే, క్యాండిడేట్ వ్యక్తిపరంగా పర్ఫెక్ట్. మొన్న ఒక్క సినిమాలు మాత్రం లేడు. నాకు బాగా బాగా అనిపిస్తుంది.
Thank you thank you అన్న. మీ ఆశీస్సులు ఎప్పుడు మా మీద ఉండాలని, అట్లాగే మందమర్రి సినిమా కాసిపేట సామన్న సినిమా రెండు ఛానళ్ళు ఉన్నాయి.
మందమర్రి సినిమా, కాసిపేట స్వామి, రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు,
ఆ రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి సినిమాలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నని మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదే విధంగా మందమర్రి సినిమా, ఇందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. ఉంటాం మళ్ళా, షూటింగ్ మేము చేయాలి కదా, పోయి చేద్దాం.
బాయ్ బాయ్.
ఇక తర్వాత కలుద్దాం మళ్ళా. ఉంటా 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 కాసిపేట స్వామి.